ఇంకా కొద్ది గంటల్లో mithuna rasi వారి రహస్య కోణం బయటపడబోతోంది. మీరు ఈ తప్పులు అసలు చేయకండి. అక్టోబరు నెల మీరు ఊహించని మార్పులు జరగబోతూ ఉన్నాయి. ఇంకా కొద్ది గంటల్లోనే mithuna rasi వారి జీవితం ఏ విధంగా మారబోతుంది, వీరి రహస్య కోణం ఏ విధంగా బయటపడబోతుంది, వీరు చేయాల్సినటువంటి పరిహారాలు ఏమిటి, చేయకూడనటువంటి తప్పులు ఏమిటి అన్ని విషయాల గురించి మనం ఇప్పుడైతే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. మృగశిర నక్షత్రపు మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రపు ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రపు ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారందరూ కూడా మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తనని కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. mithuna rasi వారి చక్కటి శారీరక నిర్మాణం, వయసు కనిపించని యువకాలు కూడా కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చాలా చిన్నవారి వలె కనిపిస్తూ ఉంటారు. వీరు పొడవుగా నిటారైన దేహము, ఆజానుబాహుతత్వాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ mithuna rasi వారు రచనలు చేయడం అంటే చాలా ఇష్టపడతారు. ప్రయాణాలను కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమది అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు ఎప్పుడూ కూడా ప్రయత్నాలు అనేవి చేస్తూ ఉంటారు. ఈ mithuna రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో అధికమైనటువంటి ధనలాభం కలిగే సూచనలు ఉన్నాయండి. శ్రమ పెరగకుండా చూసుకోవాలి. కీలకమైన వ్యవహారాలలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలండి. కొన్ని కీలకమైన పనులను మీరు ఈ సమయంలో పూర్తి చేస్తారు. కొన్ని నిర్ణయాలు ఫలిస్తాయి. శివ స్తోత్రం పఠిస్తే మేలు. సుఖ సౌఖ్యాలు ఉన్నాయండి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ అన్ని విషయాల్లో కూడా ప్రశాంతమైనటువంటి వాతావరణం నెలకొంటుంది. తోటి వారి కారణంగా మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులను ప్రణాళికబద్ధంగా పూర్తి చేస్తారు. కుటుంబ శ్రేయస్సు కోరి చేసే పనులు విజయవంతం అవుతాయి. అధికారులు మీ పనితీరుకు ప్రశంసలు కురిపిస్తారు. ఆరోగ్యం మీకు పూర్తిగా సహకరిస్తుంది. శత్రువులపైన విజయాన్ని సాధిస్తారు. ధనయోగం ఉంటుంది. ప్రయాణాలు సఫలం అవుతాయి. మహాలక్ష్మి ఆరాధన మీకు చాలా శక్తిని కూడా కలిగిస్తుంది అని చెప్పడంలో సందేహం అసలు లేదండి. ఈ mithuna రాశికి చెందినటువంటి వారికి వీరి జీవితం మీరు ఊహించని విధంగా మారుతుంది. మీరు మట్టి పట్టుకున్నా సరే mithuna rasi వారికి ఈ సమయంలో బంగారం వలె మారబోతూ ఉంది.
అన్ని విధాలుగా కూడా చాలా అనుకూలత కనిపిస్తుంది. వీళ్ళ యొక్క భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సరే వీరు సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో కూడా ఉంటారు. మిథున రాశి వారి వివాదాలకు చాలా దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడతారు. ప్రతిఘటించే తత్వం వీరిలో అధికంగా కనిపిస్తుందండి. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. తమ జీవితంలో రెండు రకాల వృత్తి ఉద్యోగాలు చేసే నైపుణ్యం వీరికి సొంతం. వీరి జీవితంలో విద్య కంటే మధ్యలో నేర్చుకునే విద్య వీరికి ఎంతగానో తమ జీవితంలో ఉపయోగపడుతుంది. ఎక్కువగా స్నేహితుల వలన, బంధువుల వలన ఇబ్బందులు కూడా పడతారు. ఎప్పుడు చూసినా సరే తన గతం గురించి వారు ఆలోచించుకుంటూ ఉంటారు. ఒకవేళ అలా గతాన్ని గురించి ఆలోచించుకుంటూ ఉంటే ఉన్నత స్థాయికి కూడా వీరు చేరుకుంటారని చెప్పడంలో సందేహం లేదు. ఈ మిథున రాశికి చెందినటువంటి వారికి చాలా తెలివితేటలు అనేవి ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా చక్కగా మార్చుకుంటూ ఉంటారు. వీరు కొంత వ్యాపార ధోరణిని కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తారు. ఇలా అందరికీ కూడా తలలో నాలుకలాగా వీరు వ్యవహరిస్తారు. వీరికి కళలపైన ఆసక్తి అనేది ఉంటుంది. అల్ప సంతోషాన్ని వీరిని చూసి చెప్పవచ్చు. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటుంది. అవసరమైతే తనని నమ్మిన వారిని ఇబ్బందులు పెట్టే మనస్తత్వం కూడా వీరు కలిగి ఉంటారు. చంచల స్వభావం ఉంటుంది. కానీ ప్రతి పనిలోనూ విశ్లేషణ సామర్థ్యం కూడా ఉంటుంది. ఏదైనా పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించరు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలిపెట్టేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వల్ల మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం ఇటువంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించరు. అందుచేత వీరు వేరొక వారి దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు పడతారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలో శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని నమ్మరు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడులు చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చాలా మంచి లాభాలు గడిస్తారు. రెండు పక్షముల నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు తన చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ సంబంధించిన వృత్తులు యందు వీరు బాగా రాణిస్తారు. గ్రంథ రచన చేట, అనువాదము చేట, పత్రికలలో రచనలు చేట యందు వీరు నేర్పరులు. సెక్రటరీ, రాయబారము, దౌత్యం వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. ఈ రాశి వారికి ధనార్జన చేయడానికి కావలసిన తెలివితేటలు ఉన్నప్పటికీ అంతగా ధనార్జన చేయలేరు. అందుచేత వీరికి ధనమును గురించిన చింత, భవిష్యత్తు గురించిన చింత కూడా ఉంటాయి. మిథున రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహం అనేది వీరిలో తక్కువగా ఉంటుంది. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితోనూ వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ వీరి విషయంలో ఎవ్వరికీ తెలియకుండా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యము కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. వీరికి నిజమైన వాస్తవమైన సుఖశాంతి లభించాలి అంటే జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించుట జరగాల్సిన అవసరం అయితే ఉంటుందండి. ఎదుటివారిని బట్టి స్వభావం మార్చుకునుట వీరికి వెన్నతో పెట్టిన విద్య. ఇతరులను అర్థం చేసుకున్నట్లు మంచి చెడులను విమర్శించట్లో వీరికి వీరే సాటి. మిథున రాశి వారు కాలమును, ధనమును, వ్యక్తుల సామర్థ్యములను అర్థవంతంగా వినియోగించుకుంటారు. పథకములు రచించుట, ప్రణాళికలు ఏర్పాటు చేసేందుకు వీరు చక్కటి నైపుణ్యం గలవారుగా ఉంటారు. వీరి దృష్టిలో వ్యక్తులకు సహాయం చేయడం కన్నా సంస్థలకు సహాయం చేయడం వీరిలో అధిక విశ్వాసం అయితే ఉంటుంది. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు చక్కని లలిత కళ నైపుణ్యం ఉంటుంది. సంగీతం మంచి నైపుణ్యం ఉంటుంది. వీణ లాంటి తంత్రి వాయిద్యాల్లో మంచి నైపుణ్యం గలవారుగా ఉంటారు. అలాగే శిల్ప, చిత్రలేఖనం, కుట్టు పని, అల్లిక పని, గృహోపకరణాల అలంకారం యందు చక్కటి ప్రావీణ్యత ఉంటుంది. అలాగే పూల మొక్కలు, కూరగాయల మొక్కలు పెంచడంలో ప్రత్యేకమైనటువంటి కౌశలం దాగే ఉంటుంది. ఇక మిథున రాశిలో జన్మించిన స్త్రీల గుణగణాలు ఏ విధంగా ఉంటాయో మనం ఇప్పుడైతే చూసేద్దామండి. మిథున రాశిలో జన్మించిన స్త్రీలు మృదు స్వభావులు, ఇతరుల అభిప్రాయాలకు ఎక్కువగా గౌరవం ఇస్తూ ఉంటారు. వీరు దాతృత్వ లక్షణాలు కలవారుగా ఉంటారు. అలాగే జయదాలి కలవారుగా ఉంటారు. అవతల వారి కష్టాలను గురించి వీరు ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు. అవతల వారి సమస్యల గురించి ఎక్కువగా దిగులు చెందుతూ ఉంటారు. ఉదాహరణకు వీరి స్నేహితులు ఏదైనా కష్టాల్లో ఉన్నారు అంటే వీరి దగ్గర ఉన్నదంతా కూడా వారికి ఇవ్వడానికి వీరు ఏమాత్రమూ వెనుకాడరు. అలాగే ఒక పని మొదలు పెడితే అందులో చాలా నైపుణ్యత అనేది ప్రదర్శిస్తూ ఉంటారు. వీరు ఒక పనిని అనేక రంగాలుగా ఆలోచించి చేస్తారు. దాన్ని కొత్తగా ఎక్కువ నైపుణ్యంతో ఆ పనిని పూర్తి చేస్తారు. వీరికి ఉన్న నైపుణ్యాలు, స్కిల్స్ ఇంకెవ్వరికీ కూడా ఉండవు. అంతటి నైపుణ్యం వీరికి ఉంటుంది. ఇంత నైపుణ్యం ఉన్న వీరు ఏ పని చేసినా కూడా వీరికి సందేహం అనేది అధికంగా ఉంటుంది. ఆ పని చేయొచ్చా, చెయ్యకూడదా, ఆ పని చేస్తే ఏమి అవుతుంది, చేయకుంటే ఏ ఏమి జరుగుతుంది, ఇలా ఏ పని చేసినా వీరికి ఒక సందేహం అనేది ఒకంత భయంకరంగా అయితే ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆన్లీ ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోనైతే కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారండి. Thank you for watching.